ఎస్వీబీసీ చైర్మన్ పదవి భర్తీపై ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. చైర్మన్ పదవికి పరిశీలనలో సినీ ప్రముఖులు మురళీమోహన్, అశ్విని దత్, రాజేంద్ర ప్రసాద్ పేర్లు ఉన్నట్లు తెలుస్తోంది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నందమూరి బాలయ్య ద్వారా మరికొందరు కూడా ఈ పదవి కోసం ప్రయత్నాలు చేస్తున్నారంటున్నారు. ఏపీలో కూటమి నేతలు పెండింగ్ పదవుల భర్తీపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే కూటమిలోని మూడు పార్టీల్లోని వారికి అవకాశం ఇస్తూ రెండు విడతలుగా పదవులు ప్రకటించారు. టీటీడీ కొత్త పాలక మండలిని ఏర్పాటు చేశారు. ఎమ్మెల్సీ, రాజ్యసభ అభ్యర్థులపైన కసరత్తు జరుగుతోంది. ఇదే సమయంలో ప్రతిష్టాత్మక ఎస్వీబీసీ చైర్మన్ నియామకంపై చర్చలు జరుగుతున్నాయి. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కీలక పదవుల ఖరారుపై ఆసక్తి నెలకొంది. టీటీడీ బోర్డుపై సుదీర్ఘ కసరత్తు తర్వాత మీడియా సంస్థల అధినేత బీఆర్ నాయుడుకు చైర్మన్ పదవిని అప్పగించారు. మూడు పార్టీల వారికి టీటీడీ పాలక మండలిలో అవకాశం కల్పించారు. టీటీడీకి అనుబంధ విభాగం ఎస్వీబీసీ చైర్మన్ పదవి కోసం పెద్ద ఎత్తున పోటీ కనిపిస్తోంది. ఎస్వీబీసీతో పాటు Sri Venkateswara employees training academy chairman నియామకంపైన ప్రస్తుతం కసరత్తు జరుగుతోంది. మూడు పార్టీల నుంచి ఈ పోస్టుల కోసం లాబీయింగ్ మొదలైంది. ఎస్వీబీసీ సీఈఓ సలహాదారు, చీఫ్ అడ్వైజర్ వంటి పదవులను భర్తీ చేయాల్సి ఉంది. వీటిపై కసరత్తు మొదలైంది. గతంలో టీడీపీ హయాంలో ఎస్వీబీసీ చైర్మన్గా ప్రముఖ దర్శకుడు రాఘవేంద్రరావుకు అవకాశం వచ్చింది. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చాక సినీ నటుడు పృథ్వీని ఆ పదవిలో నియమించారు. కానీ ఆయనపై ఆరోపణలు రావడంతో తప్పించారు. ఆ తర్వాత సాయికృష్ణ యాచేంద్ర ఎస్వీబీసీ చైర్మన్గా నియమితులయ్యారు. ఈ ప్రతిష్టాత్మక పదవి కోసం సినీ ప్రముఖులు మురళీమోహన్, అశ్విని దత్, రాజేంద్ర ప్రసాద్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో డిప్యూటీ సీఎం పవన్, నందమూరి బాలయ్య ద్వారా మరికొందరు ఈ పదవి కోసం ప్రయత్నిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. టీటీడీ చైర్మన్ పదవి దక్కించుకున్న సామాజిక వర్గానికి కాకుండా ఇతరులకు ఇవ్వాలనే ప్రతిపాదనపైన చర్చ జరుగుతోంది. దీంతో పవన్, బాలయ్య ద్వారా ఈ పదవి కోసం మరో ఇద్దరు సినీ ప్రముఖులు ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తోంది. సుదీర్ఘకాలం సినీ ఇండస్ట్రీలో కొనసాగుతున్న ఒక ప్రముఖుడి పేరు బాలయ్య సూచించినట్లు సమాచారం. అదేవిధంగా పవన్ అభిప్రాయం సైతం తీసుకున్న తర్వాత డిసెంబర్ తొలి వారంలో ఎస్వీబీసీ చైర్మన్ను ఖరారు చేసే అవకాశం ఉంది. Sri Venkateswara employees training academy chairman పదవి కోసం జనసేన తిరుపతి నేతలు ఆశలు పెట్టుకున్నారు. దీంతో సినీ రంగం నుంచి ఈ పదవి ఎవరు దక్కించుకుంటారనేది ఆసక్తికరంగా మారింది.